ఇందులో ఏదో కొట్టకుండా దీనిలో నా పాత్ర జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నేను టాకప్ చేసి మాట్లాడదామంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలి వాళ్ళు యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా అందరినీ మళ్ళీ దీసి లైన్లో పెట్టాను సార్ నేను ఎప్పుడైనా పక్కన అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పని అని తెలిసినప్పటికీ చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాండ్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైస్ షాపులో వాళ్ళకి వచ్చినవి వాళ్ళు షస్కొల పాత్ర నేను చెప్పి జోరగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను అసలు కాల్ అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లు లేబులు క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి కంపల్సరీ కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసే చేశాను సార్ అది ఎప్పటికప్పుడు గొప్ప నెల రెండు నెలల్లో ఇది మీరు అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరెవరు లేని సమయం తీసి దాన్ని గవర్నమెంట్ మీద ప్రతిసారి నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టర్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము సర్దుతాము నువ్వు అది అన్నీ ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ చేస్తావు ఎవరో ధర్మానం రాకుండా అని చెప్పేసారు అదే విధంగా పెరుగుతా ఉంటుంది ఏ నెల కానీ రొక్కరోడ్ కూడా వెళ్ళిపోతానంటే నేను నేను గట్టిగా అడిగినా సార్ ఇబ్బంది అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్గా ఉన్నా అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీల్గా వెళ్ళిపోవు అక్కడితో ఖచ్చితంగా ఉంటూ నేను పెట్టుబడి పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీ తిట్టుపరి వర్స్ ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము ఎట్లాగో ఇబ్బందులు పడాలి కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అప్పుడైతే మీకు అన్ని రకాలుగా క్లస్ అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అది కొన్ని రకం భయపెట్టి కొంచెం డబ్బు రాష్ట్ర చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి అప్పుడు ఇరవై మూడు మెడకి రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నాయకులు జోగి రమేష్ గారు జోగి రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఒక ఉపషం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళందరినీ సెల్ చేసి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మీ డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా అడగ్రీ ఏలూరు జిల్లా అదే కుదేరు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణపేట నారాయణపురం బాగున్నప్పుడు అక్కడ నా ఫైనాన్షియల్ గాం సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రేట్ చేంజ్ సార్ మునుగంజీ కూడా రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసి పెద్ద ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్ద చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మీలా కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ బాధ్యత పెట్టే సరుకు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తీసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షి మీరు అందరినీ తీసుకొని వస్తాను అది కొన్ని తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ఆ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టిచ్చేసారు అదేవిధంగా విధంగా ఇన్ఫర్మేషన్ రిచ్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎరువు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ కమిటీకి చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ గోడంలో బాగా ఉన్న గోడంలో అంత అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీగా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కానీ పెట్టేసారి పెట్టారు సార్ ఇంటికాని పెట్టించేసి ఇది అంతా బాగా పోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాల్లో చాలా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటాను ఒక అవసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు ర్యాటిస్పెట్ వేరేస్తా అన్నారు సమకం కూడా అక్కడ తీసుకులేదు సార్ పాటు మా తమ్ముడిని కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడు నుంచి చెప్పనట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏమి లేదు సార్ కలుస్తారని కూడా ఆ ద్వారా కూడా ఏం జరుగుతుందని నాకు అనుఫం లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఎందుకు ముందు జయచంద్ర రెడ్డి ఈ విషయం లేదు సార్ ఆయన ఏం చేశానంటే పెద్దిరెడ్డి గారు ఆన్సర్ చంద్రెడ్డి గారు పక్క కాన్స్ చేసి ద్వారా చేసి మెదిరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గలవడు మీ ఫ్రెండ్కి రాసి మొత్తం మా ఆర్డర్లోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా అది ఓడిపోయినట్టే కదా ఇప్పుడు మళ్ళీ సీట్ రాదు గెలవాడు మీ ఫ్రెండు మీ ఫ్రెండ్ అట్లాగో అట్లాగారు ఆపలా చూసుకుంటాడు మీరు కూడా అక్కడికి వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఎట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇంకా నాకు ఇక్కడ డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా అభివృద్ధి చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిఫర్ చేయడం వల్ల నేను

కేసీఆర్ గారు చదువుకున్నప్పుడు సార్ మాకు మాతో పడిపోతున్నాం ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంబికరేష్ గురు దగ్గర ఎంబీకరేష్ చదువుకున్నప్పుడు పరిచయం సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలో మేము వెళ్ళాం సార్ ఎంజీర్ కి ఆ టైంలో మా క్లాస్ ఫ్రేట్స్ వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ ఎందుకు పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఇట్లా వర్క్ షాప్ ప్లాన్ చేశారో ఇక రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వల్ల ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం పోదు ఆయన ఆవిడే నా ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికీ అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ నేను చేయడానికి ఎప్పుడైతే ఇక్కడే కట్ చేశారో ఇక నేను ఎవరిని నమోదార్చుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానో ఆశ లేదు ఇక నేను ఎట్లా నేను ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇంకా ఇబ్బంది పడకూడదని చెప్పేసి వచ్చి ఇక